Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ 30వ తేదీ 10వ నెల 25వ సంవత్సరంలో మనం చేరి ఉన్నాం. ఈ దినం కూడా ఈ లోకంలో జీవించడానికి ఆ దేవదేవుడు అనుమతి మంజూరు చేశారు. ఆయన చిత్తం లేనిదే మనం ఈ లోకంలో గమనం చేయలేం, మననం చేయలేం. ఈ లోకంలో ఈ దినం వరకు, ఈ సమయం వరకు నేను జీవించున్నానంటే అది కేవలము నా దేవుని యొక్క ఉచితమైన కృప. మనందరము జీవించున్నామన్నా కూడా అది దేవుని ఉచితమైన కృప. ఎలాంటి భయంకరమైన మరణాలు జరుగుతున్నాయో మనకు తెలుసు. మనం చూడండి, సజీవ దహనం అయిపోయారు. ఆ బస్సు కావేరీ బస్ ట్రావెలర్స్ కర్నూలుకి ప్రయాణమైపోతున్నారు హైదరాబాద్ నుండి. ఎంత భయంకరం! ఒక్కొక్కరు ఒక్కొక్క ఆశతో. పిల్లరా, ఒక్కొక్కరు ఒక్కొక్క ఎయిమ్తో, ఒక్కొక్కరు ఒక్కొక్క సంతోషం పొందడానికి తల్లిదండ్రులను కలుసుకొని, భార్యను కలుసుకొని, ప్రియురాలను కలుసుకొని, అన్నదమ్ములను కలుసుకొని, లోకంలో ఏవో బంధాలు ఉంటాయి కదా, ఆ బంధాల తీపిని పొందడానికి ఎన్నో ఆశలతో ప్రయాణం చేస్తూ ఉన్నారు. చివరకు ఎదురు చూస్తున్న వారికి చివరకు వారి శవాలు కూడా దొరకలేదు, కానీ బొగ్గుముద్దలు దొరికాయి. డిఎన్ఏ పరీక్ష చేయవలసి వచ్చింది. మా వారి శవం ఏది, మా వారు లేక మా బాబు, లేక మా పాప, లేక నా కుమారుడు, నా కుమార్తె. అవును ప్రియులారా, ఏం చేయగలిగిన వారం, ఏ విధముగా జీవించగలిగిన వారం? ఒకసారి మనల్ని మనం పరిశీలన చేసుకుంటే, ఈ లోకంలో ఏ ఆశతో నువ్వు జీవిస్తూ ఉన్నావు, ఏ విధంగా జీవిస్తూ ఉన్నావు, నువ్వేమై ఉన్నావు?
మనమేమై ఉన్నా అది కేవలము దేవుని ఉచితమైన కృపే. కావున ప్రియులారా, దేవుడిచ్చిన కొద్ది ఆయుష్, దేవుడిచ్చిన ఈ జీవనం, ఈ జీవితం ఆ ప్రభు కోసము జీవించడానికి ప్రయత్నం చేయండి. ఈ లోకం కోసం నువ్వు జీవిస్తే అది నీతో రాదు, అది వ్యర్థమైపోతుంది. నువ్వు జీవించిన జీవితము ప్రభు కోసం జీవిస్తే అది నీతో వస్తుంది, నిన్ను నిత్య జీవానికి తీసుకొని వెళ్తుంది. నిత్యం ఆయనతో నిన్ను ఉండేటట్లు చేస్తుంది. ఆయన కోసమే జీవిస్తే అంటే చాలామంది అంటారు, మీరు దైవజనులైతే మీరు విశ్వాసులు, ఇంకా ప్రభు కోసమే, ప్రభు మాటలే, ప్రభు ధ్యానమే, ప్రభు ఆరాధనే, ప్రభు పాటలే, ఇంకా వేరే పని ఉంది, పని పాట ఏముందా మీకు? అదే కదా. మాకైతే సంసారం, పిల్లలు, ఉద్యోగం, సద్యోగం. అవునండి, మిమ్మల్ని మీ సంసారం చేసుకోవద్దని లేదు, మీ పిల్లలు, మీ ఉద్యోగాలు, మీరు మీ కుటుంబ జీవనంలో అన్నీ గడపండి, కాదని లేదు. అయితే మీరు జీవించే జీవితంలో ప్రభువు కూడా దేవునికి అగ్రస్థానం ఇవ్వండి. ప్రభువు మీ హృదయంలో ఉంటే చాలు. మీ పని భాషలు మీరు చేసుకోండి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి. ఎల్లవేళలా దేవుని ఆత్మతో మీ ఆత్మను కనెక్ట్ చేయండి. కనెక్టివిటీ ఉండాలి. ఏమండి, కనెక్టివిటీ లేకుండా మనం ఈ లోకంలో జీవించకూడదు. పరిశుద్ధాత్మతో కనెక్టివిటీ లేకపోతే నీ ఆత్మ, నీ మనసు వెళ్ళి దురాత్మతో కనెక్టివిటీ అయిపోద్ది. శరీరాశలు అలాంటివి. మనం బలహీనులము. బలహీనులమైన మనలను బలవంతులుగా చేయడానికే పరిశుద్ధాత్మ దేవుడి లోకంలో మన కోసం ఆ ప్రభు వారు పంపడ్డారు, పంపించారు. పరిశుద్ధాత్మ దేవుని సహాయం తీసుకోండి. బలవంతులు కండి దేవుళ్ళో. అపోస్తలుడైన పౌలు అంటాడు, బలవంతులు కండి దేవుని యొక్క ఆత్మ ద్వారా. కావున ప్రియులారా, ప్రభు కోసం బ్రతికిన కాలమే పరలోక రాజ్యానికి నిన్ను చేర్చేది, పరలోక రాజ్యంలో ప్రతిఫలం ఇచ్చేది. ప్రభు కోసం నువ్వేం చేసావు?
ఎక్కువ సమయం ఈ దినం ప్రార్థించావా? నిన్నటి దినం ఎక్కువ దేవుని వాక్యాన్ని ధ్యానం చేసావా? ఎవరికైనా ప్రభు గురించి నాలుగు మాటలు చెప్పావా? ఆయన రక్షణ సువార్తను ప్రకటించావా? దేవుని ఆలయం గురించి ఆలోచించావా? ఆలయానికి వెళ్ళాలి, ఆలయం దగ్గర కూర్చోవాలి, ఆలయంలో, దేవుని ఆలయంలో ఉండాలి అని. అది వర్షాభావంగా ఉంది. నేను చెప్పేది మా ఆలయమే కాదు, ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క విశ్వాసకి, వాక్యమైన విశ్వాసకి అందరికీ కూడా ఒక దేవుని ఆలయం ఉంటుంది. కావున దేవునిలో జీవించడం అంటే ఆయన యందు భయభక్తులు కలిగి ఉండడమే ప్రియులారా. ఆయన కోసమే జీవించే వాళ్ళు ప్రత్యేకింపబడిన వాళ్ళు. వాళ్ళు పరలోక రాజ్యంలో కూడా వాళ్ళు ప్రత్యేకంగానే ఉంటారు కదా. పరలోక రాజ్యంలో వాళ్ళకి ఇచ్చే బహుమానాలు కూడా ప్రత్యేకంగానే ఉంటాయి. ఈ లోకాన్ని త్యజించి, శరీరాశలను త్యజించి, లోకాన్ని వదిలివేసి, సర్వత్వాన్ని వదిలివేసి, నాది నాది అంటూ లోకంలో వెంపర్లాడకుండా కేవలము ప్రభు కోసమే జీవించే వారికి పరలోక రాజ్యంలో కూడా ప్రత్యేకమైన బహుమానాలు ఉంటాయి. దేవుడు వారిని ప్రత్యేకంగానే చూస్తాడు. నీతో నాతో సమానంగా వాళ్ళని చూస్తే లాభం ఏంటి? మనం ఈ లోకంలో అన్నీ అనుభవిస్తూనే దేవుని ఆరాధిస్తూ ఉన్నాం. అన్నీ అంటే వేరే రకంగా మాట్లాడుకోకండి. ఈ లోకంలో మన కుటుంబ జీవనం చూసుకుంటూనే ప్రభువును కూడా ఆరాధిస్తున్నాం. వారట కాదుగా, శరీరాశలన్నీ త్యజించి ఒక కుటుంబం అంటూ వారికి ఉండదు. అప్పుడే వాళ్ళలో స్వార్థం అనేది బయటికి వెళ్ళిపోద్ది కదా. అసూయ కూడా ఉండదు. ఇక అసూయ ఎందుకు ఉంటుంది? వారి బిడ్డలు చూడు ఎంత బాగున్నారో, నా బిడ్డలు చూడు ఎలా. అసూయ పడేది ఎప్పుడు? నీ పక్క కుటుంబం మీద అసూయ పడేది ఎప్పుడు? వాళ్ళు చూడు ఎట్లున్నారు, మేము చూడు ఎట్లున్నాం. అసలు కుటుంబమే లేనప్పుడు అసూయ అనేది ఎందుకు వస్తుంది? ద్వేషం ఎందుకు వస్తుంది? శరీరాశలు ఇంకా నెరవేర్చబడవు కదా. కావున ప్రియులారా, కాలం ముగింపులోకి వచ్చేసింది. ఎండింగ్ దినాలు ఇవి, ఆఖరి దినాలు, క్రీస్తు రాకడ దినాలు. జాగ్రత్త సుమా. మనకు కలిగిన ఈ రక్షణను భయముతో వణుకుతో కాపాడుకుంటూ ఆ దేవుని కోసం బ్రతుకుదుము గాక. హల్లెలూయా. రేపటి దినం పరమగీత ప్రసంగ వాహినిని ధ్యానం చేసుకుందాం. మహోన్నతుడా స్తోత్రం. వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసునామం పేరిట వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆ దేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చును గాక. హల్లెలూయా.